హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇంకా ఈరోజు నుంచి పిల్లలకైతే సెలవు అయితే ఇచ్చారండి. క్రిస్మస్ సెలవు అయితే ఇచ్చారండి పిల్లలకి. ఈరోజు రేపు అంటండి, 2 డేస్ అయితే సెలవు అయితే ఇచ్చారంటండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, అమ్మ స్నాక్స్ ఏం చేయమ్మ అనేసి అని అయితే అడిగారండి. ఇంకా అందుకనేసి వాళ్ళ డాడీకి ఇష్టమైన బజ్జీలు అండి, మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాము. వాళ్ళ డాడీకి ఇష్టమైన మిరపకాయ బజ్జీలు అండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ అడిగారు కదండి, పిల్లలకైతే వేరుశనగుళ్ళతోటి పకోడీ అయితే చేశానండి. అవిగోండి వేరుశనగుళ్ళు అయితే ముందుగా ఒక పాన్ తీసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నామండి లైట్గా. మనం మామూలుగానే వేరుశనగుళ్ళు అలా వేసేస్తానండి పకోడీ, వేరుశనగుళ్ళు పచ్చిగా అన్నది ఉంటుందండి లోపల, సరిగ్గా ఉడకనట్టు స్మెల్ అయితే వస్తుందండి తినేటప్పుడు టేస్ట్. అందుకనేసి నేనైతే ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. కొద్దిగా ఫ్రై చేసుకుని అప్పుడు మనం పిండి అవన్నీ కలుపుకుంటే అప్పుడు మనకి టేస్టీగా వస్తుందండి. వేరుశనగుళ్ళు కూడా మనకి బాగా ఏగి బాగా టేస్టీగా వస్తాయండి. చక్కగా తినేటప్పుడు కరకరకరలాడతాయి అనమాట. అవి కూడా ఇంకా వేరుశనగుళ్ళు అయితే ఏగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను పక్కకి. ఇంకా మనం పిండి ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో ఇంకా గిన్నెలోనైతే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పాన్ అదే పాన్ పెట్టుకుని వేరుశనగులు పకోడీ వేయడానికి అందులో ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. బజ్జీలు ఇప్పుడే బజ్జీలు వేసాను కదండి వాళ్ళ డాడీకి, ఆ ఆయిలే మళ్ళీ ఇంకో గిన్నెలోకి అయితే వేసాను అనమాట. అదిగోండి వేరుశనగుళ్ళ పకోడీ అన్నమాట ఇప్పుడు చేస్తున్నాను. వేరుశనగుళ్ళు తీసుకున్నాము, కొద్దిగా శనగపిండి వేసుకున్నామండి. శనగపిండికి మనకు స్పైసీకి సరిపడగా కొద్దిగా కారం అండి. పిల్లలు కొంచెం స్పైసీ తినడానికి ఇష్టపడతారండి మా పిల్లలు అయితే, ఇంకా అందుకని వాళ్ళకి కొంచెం స్పైసీగా ఉండాలని కొద్దిగా కారం వేసాం కదండి. ఇప్పుడు కొద్దిగా మసాలా అయితే వేస్తున్నానండి. మసాలా వేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అందుకే నేను కొద్దిగా మసాలా అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడంగా కొద్దిగా సాల్ట్ అయితే వేసామండి. ఇప్పుడు ఇవేం కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వాటర్ పోసుకుంటూ నీళ్ళు పోసుకుంటూ అది కొద్ది కొద్దిగా కలపాలండి. మనం ఒకసారి నీళ్ళు పోసేస్తే ఏంటంటే జోరైపోద్దండి. జోరైపోయి పలసపడిపోయి మనకి పకోడీ అన్నది సరిగ్గా రాదండి. అందుకని కొన్ని కొన్ని పోసుకుంటూ వాటర్ అలాగైతే కలుపుకోవాలండి. చూడండి నేను కలుపుతున్నాను కదండి, అలా సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలపాలండి. మనకు వాటర్ సాలేదు, ఇంకొన్ని వాటర్ తీసుకోవాలండి కొన్ని.
ఇంకా కొన్ని అయితే వాటర్ తీసుకుంటున్నానండి. ఆ వాటర్ అయితే మనకు సరిపోతాయి. అలా చల్లుకుంటూ అయితే కలపాలండి. అదిగోండి, ఇప్పుడు పిండి అయితే బాగా కలిసినట్టు కనపడుతుంది చూడండి. ఎక్కడ పొడి లేకోకుండా చక్కగా సాఫ్ట్గా అయితే కలిపేసుకుంటున్నామండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. చూసేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. నా వీడియోలు మీకు నచ్చకపోతే చెప్పండి, మీరు ఎలా చేయమంటే అలా చేస్తానండి. వీడియోలు మీకు నచ్చిన విధంగా చేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు మనం ఆయిల్లో కొన్ని కొన్ని వేసుకోవడమేనండి. మనం ఒకటే ఒకటే వేసుకోవాలని ఏం లేదండి. మామూలుగా అలా వేసేసుకున్నా కానీ అవి వేగిపోయిన తర్వాత మనం ఏ ఏ గింజకు ఆ గింజ తీసేసుకోవచ్చండి. అదే ఏ పకోడీకి ఆ పకోడీ అలాగ తీసేసుకోవచ్చండి. అంటుకుపోయినా ఏం పర్వాలేదండి. అలాగా వేగిపోయిన తర్వాత అవి బాగా విడిపోతాయండి. అందుకని మనకు అంటుకుపోయినా పర్వాలేదన్నమాట. మనకు ఆయిల్కి సరిపడంగా, డీప్ ఫ్రైకి సరిపడంగా తీసుకున్నాం కదండి. అయిగోండి ఏగితిని చూడండి. చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలండి. అవి అలాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత పక్కన ప్లేట్ అయితే పెట్టుకున్నాను కదండి, ఆ ప్లేట్లోకి అయితే తీసుకుంటాను అన్నమాట నేను ఇప్పుడు. ఇంకా అలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అలానే ఉంటే మాడిపోతాయి అన్నమాట. అందుకనేసి అలా తిప్పుతూ ఉండాలండి గరిటె పెట్టి. ఎగిపోయినాయండి, అవిగోండి ఏగిపోయినాయి. ఇప్పుడు మనమైతే తీసేసుకోవాలండి అవి. నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఏదో వేడి నీళ్ళకి చల్లీలో అన్నట్టు, వేడి నీళ్ళకి ఏదో చల్లీలు తోడైనట్టండి. ఏదో మా ఆయన గారి కష్టానికి నేను ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆయనకు కూడా కొంచెం సహాయం చేద్దాం అనేసి అన్నట్టుగా నేనైతే వీడియోలు తీస్తున్నానండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. 961 మంది అయితే సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మంచి మంచి వీడియోలు అయితే నేనైతే పెడతానండి. మాకేంటంటే రెక్కాడితేనే డొక్కాడదు అన్నట్టు ఉంటుందండి మాకు. మా ఇంకా ఆయన ఒక్కడే కష్టపడాలండి. ఇంకా పిల్లలిద్దరు నేను కూడానండి. పిల్లల స్కూల్ కానీ ఇంకా బుక్స్ కానీ అట్లు కానీ ఇట్లు కానీ ఇంకా చాలా అయిపోతాయండి. ఇంకా అందుకనేసి ఇంకా ఆయన ఒక్కడి సంపాదన మీద ఇంకా మేము ఇంకా ఇలా బతుకుతున్నామండి. ఇంకా అందుకనేసి ఇంకా ఆయనకి తోడుగా ఉండాలనేసి ఇంకా చాలామంది అయితే యూట్యూబ్ పెడుతున్నారు కదండి. ఇంకా వాళ్ళని చూసి అయితే నేను ఇంకా యూట్యూబ్ చేయాలనుకున్నాను. చాలామంది నన్ను అయితే యూట్యూబ్ చేస్తుంది సిగ్గులేదు అలగలగని అంటున్నారండి. అయినా కానీ నేనైతే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానండి. మీరైతే నన్ను ఎంకరేజ్ చేస్తారని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అవిగోండి పకోడీ అయితే వేసేసాను పిల్లలకి ఇంటి దగ్గర అండి. ఇంటి దగ్గరే ఉన్నారనేసి వాళ్ళకైతే పకోడీ వేసానండి. ఇంకా కొద్దిగా వేరుశనగుళ్ళతో పకోడీగా కొద్దిగా అంటే కొద్దిగా పిండి మిగిలిందనేసి అలాగా 2 పచ్చిమిరపకాయలు పకోడీ అయితే వేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే వేరుశనగుళ్ళ పకోడీ అయితే పెడుతున్నాను చూడండి, తింటున్నారు. చూడటానికి చాలా బాగుందండి, స్పైసీగా ఉన్నాయండి. పండు చిన్నబాబు వేరుశనగుళ్ళ పకోడీ బాగుందా?
బాగుందమ్మా. చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా, సూపర్ ఉంది, సూపర్ ఉంది. మీరు కూడా లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.